Hi, Pawan Kalyan తెలంగాణలోను రాయలసీమలోను పర్యటన అయిపోయింది. చాలామంది విమర్శలు, దాడులు జరుగుతున్నాయి. నిజంగా Pawan Kalyan తెలుగుదేశం పార్టీకి అండగా ఉండటానికి, తెలుగుదేశం పార్టీని గెలిపించడానికి, కాంగ్రెస్ పార్టీని లేకపోతే వైఎస్ఆర్సీపీని పక్కన పెట్టడానికి ప్రయత్నం జరుగుతుందా? లేకపోతే తెలంగాణలో కేసీఆర్ తిరగనివ్వడు, ప్రాబ్లం అవుతుంది, ఇబ్బంది పెడతాడు అనే ఉద్దేశంతో కేసీఆర్ని పొగడాల్సి వచ్చిందే? చంద్రబాబుతో ఉన్న ఒప్పందం ఏంటి? నిజంగా Pawan Kalyan కి అంత శక్తి సామర్థ్యాలు లేవు అనే ఆలోచనలు ఏమైనా ఉన్నాడా? ఇప్పటి వరకు యాత్రలో అతను మాట్లాడిన తీరు, అతను జనాలతో కలిసి ప్రయాణం జరిగిన ఈ మొత్తం ప్రయాణం మనం అబ్జర్వ్ చేస్తే దీని మీద మనకు ఒక అవగాహన వస్తుంది. Pawan Kalyan మొదట పార్టీ స్థాపించినప్పుడు ఆ స్థాపించిన ఉత్సాహంలో మాట్లాడా, లేకపోతే నిజంగానే అతని సొంత ఆలోచనలు అని అనిపించినాయి అప్పుడైతే. ఇప్పుడు మాత్రం ఎవరో అతను ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్న విధంగా, లేదంటే గోడ మీద పిల్లిలాగా అటు వెళ్దామా ఇటు వెళ్దామా, ఆ పార్టీ సపోర్ట్ చేద్దామా ఈ పార్టీ సపోర్ట్ చేద్దామా, లేకపోతే మనకి ఎన్ని స్థానాలు వస్తాయి, మన బలం ఎంత అనేది అతను ఆలోచించుకొని కన్ఫ్యూజ్ అవుతున్నాడా? ఒక క్లారిటీ అయితే లేదు. జనాలకి నెగిటివ్ అంటే ఏంటంటే, తెలంగాణలో ఉన్నప్పుడు తెలంగాణ నాకు పునర్జన్మనిచ్చింది, తెలంగాణ అంటే నాకు ఇష్టం అంటున్నాడు. రాయలసీమ వెళ్తే రాయలసీమ అంటే నాకు ఇష్టం, ఈ ప్రాంతం అంటే నాకు ఇష్టం, ఇలా ప్రాంతాల వారీగా వారీగా అతను మారుస్తున్న మాట తీరు ఇవన్నీ చాలా అనుమానాలకు తావిస్తున్నాయి. అయితే వ్యక్తిగతంగా Pawan Kalyan మంచి వ్యక్తి, రాజకీయాలకు రావాల్సిన వ్యక్తి, చాలా మార్పులు తీసుకురాగలడు అనే అభిమానులు నమ్ముతున్న ఈ సమయంలో అభిమానులు కూడా అనుమానాలు బలపడేలాగా ఇలా క్లారిటీ లేకుండా కన్ఫ్యూషన్స్తో ఇలానే ముందుకు సాగితే ఖచ్చితంగా చాలా అనుమానాలకి అతను బలం చేకూర్చిన విధంగా తయారవుతుంది అనుకోవడంలో ఏ విధమైన సందేహం లేదు. పోతే నిజంగా పార్టీ అన్ని స్థానాల్లో పోటీ చేస్తే గెలిచే అవకాశం లేదా, ఇప్పుడు అలాంటి పరిస్థితులు లేవా అంటే, నిజంగా అన్ని స్థానాల్లో పోటీ చేస్తే గెలిచే అవకాశం లేదా అంటే మనస్సు పెట్టి ఖచ్చితంగా జనాల్ని, ప్రజల్ని మెప్పించి ఒప్పించగలిగితే ఎలాంటి సందర్భంలో అయినా ఖచ్చితంగా చేయగలము. సాధించిన సందర్భాలని, సక్సెస్ అయిన సందర్భాలు కూడా మనం చాలా చూసాం. సక్సెస్కి సక్సెస్ అవ్వటానికి కారణం first of all Pawan Kalyan రాజకీయాల్లోకి వచ్చి అతని మీద అతని కాన్ఫిడెన్స్ లేకపోవటం ఒకటి కనిపిస్తుంది. తర్వాత పార్టీ కార్యకర్తలు కావచ్చు, ఆ ప్రాంతానికి సంబంధించిన వ్యక్తులు కావచ్చు, వాళ్ళ సజెషన్స్ తీసుకొని మాట్లాడుతున్నాడా, వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ వీళ్ళ మీద పడుతుందా అనేది ఒకటి ఆలోచించాల్సిన పరిస్థితిగా మారింది. తను నమ్మిన సిద్ధాంతాలు కాకుండా పక్కన వాళ్ళు, ఆ పక్కన వాళ్ళు కార్యకర్తలు లేకపోతే ఆ ప్రాంతానికి సంబంధించిన కొంతమంది వ్యక్తులు చెప్పిన వాటి మీద ఇతను తీసుకున్న డెసిషన్లో అప్పటికప్పుడు ఆ నిర్ణయాలు ఆ బేస్ చేసుకొని మాట్లాడే విధానాన్ని అతను మార్చుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకు అంటే సొంత నిర్ణయాలు, సొంత ఆలోచనలు ఇంప్లిమెంటేషన్ చేసి అతను వ్యక్తిగతంగా అతను ఏ ఉద్దేశంతో, ఎలాంటి ఆలోచనలతో అయితే పార్టీ స్థాపించాడో అలాంటి ఉద్దేశాలు, అలాంటి ఆలోచనలు, అలాంటి ఉద్రేకాలతోనే, అలాంటి ఒక ప్రజా సమస్య, ఒక విప్లవాత్మకమైన ఆలోచనతో అతను ప్రజా సమస్యలను బాగా డైజెస్ట్ చేసుకొని దాన్ని మీద పోరాటానికి ఒక వచ్చిన వ్యక్తిగా ఫస్ట్లో ఎలాగైతే మాట్లాడగలిగాడో అంతే అంతే ఫోర్స్గా అతను నమ్మిన సిద్ధాంతాన్ని ప్రజల దగ్గరికి ఏదైతే అతను అనుకుంటున్నాడో, అతని మేనిఫెస్టోలో ఏదైతే యాడ్ చేయాలనుకున్నాడో ప్రజా సమస్యల దగ్గర నుంచి అతను ఎలాంటి దృక్పథంతో చూస్తున్నాడో అది ప్రతి విషయాన్ని జనాల దగ్గర తీసుకెళ్ళడానికి హార్డ్ వర్క్, కమిట్మెంట్, ముందు body language. First of all ప్రజల్లో బాడీ లాంగ్వేజ్ దగ్గర నుంచి మాట్లాడే ప్రతి విషయం కూడా పర్ఫెక్ట్గా, హానెస్ట్గా, నమ్మకంగా అతను నమ్మిందే చెప్తున్నాననే విధంగా ప్రజలకి నమ్మించాల్సిన అవసరం ఉంది, ఆకర్షించాల్సిన అవసరం ఉంది, ప్రజల్ని మెప్పించాల్సిన అవసరం ఉంది, ప్రజల్ని ఒప్పించాల్సిన అవసరం ఉంది. అలా మెప్పించి ఒప్పించగలిగితే ఇప్పుడే కాదు ఎలాంటి పరిస్థితులైనా రాజకీయంలో అదొక అదొక ఆప్షన్ ఖచ్చితంగా ఉంటుంది. ఎన్టీఆర్ టైంలో కాంగ్రెస్ మీద నెగిటివ్ ఒపీనియన్ ఉంది, ఎన్టీఆర్ పార్టీ స్థాపించాడు, ఆ టైంలో సక్సెస్ అయింది, ఇలా చాలామంది చాలా రకాల ఒపీనియన్స్ చెప్తున్నారు. కాకపోతే నెగిటివ్ ఒపీనియన్ ఉండొచ్చు, కానీ ఎన్టీఆర్ ఎక్కడ మాట్లాడినా, ఎలాంటి ప్రసంగం చేసినా జనాలకి ఒక నమ్మకం, ఒక భరోసా, మన కోసం వచ్చాడు, మన కోసం చేయటానికి ఒక నాయకుడు వచ్చాడు అనే భరోసా, నమ్మకం అలాంటి కలిగించడానికి అతని మాటలు, అతను బాడీ లాంగ్వేజ్ ప్రతి విషయం తీసుకుంటే అతను ఖచ్చితంగా మనసా వాచ నమ్మి ఆ నమ్మిన దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి తన వంతు కృషి, హార్డ్ వర్క్, కమిట్మెంట్తో చేశాడు. కాబట్టే ఆ రోజు ఎన్టీఆర్ సక్సెస్ అవ్వగలిగాడు. దాంతోపాటు అతనికి మూడు జనరేషన్స్ అభిమానులు ఉన్నారు. పిల్లల దగ్గర నుంచి, పెద్దల దగ్గర నుంచి, ముసలి వాళ్ళ దగ్గర నుంచి, ఆడవాళ్ళ దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళు అతనికి అభిమానులు. ఇక్కడ Pawan Kalyan కి యువతే ఫ్యాన్స్ ఉన్నారు. ఇప్పుడు ఆయన ఇంకా చాలా కేర్ఫుల్గా, చాలా జాగ్రత్తగా, చాలా కష్టపడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇక్కడ అన్ని జనరేషన్స్ని కవర్ చేయాల్సిన అవసరం ఉంది. అన్ని రకాల వయసుల వాళ్ళని అతను ఆకర్షించి అతను జనాలకు ఏదో చేయటానికి వచ్చాను అని భరోసా ఇవ్వగలిగి నమ్మకాన్ని కలిగించాల్సిన అవసరం ఉంది. అలాంటి భరోసా, నమ్మకం కలిగించి ప్రతి గ్రామానికి, పల్లెటూరికి, ప్రతి పల్లెటూరికి అతని వాదన వెళ్ళగలిగినప్పుడు రీచ్ అయ్యేలా అతని ఫ్యాన్స్ సహాయ సహకారాలు తీసుకొని ప్రతి పల్లెటూరు దాకా అతని వాదన, అతని సిద్ధాంతాలని చేర్చగలిగే విధంగా అతను ప్రయత్నం చేస్తే, గట్టిగా హార్డ్ వర్క్ చేసి, ఇప్పుడు అక్కడ మనస వాచ నమ్మటం ముఖ్యం. అతను ఏదైతే అనుకుంటున్నాడో అది పూర్తిగా నమ్మాల్సిన అవసరం ఉంది. ఆ నమ్మకాన్ని ప్రజలకి చేరవేర్చాల్ చేర్చాల్సిన అవసరం అతని మీదే ఉంది. ఆ బాధ్యత అతని మీద ఉంది. అంతేగాని ఇలాంటి కన్ఫ్యూషన్స్, ఈ పార్టీకి చేస్తాడా, ఆ పార్టీకి చేస్తాడా, ఈ పార్టీని విమర్శించట్లేదు, ఆ పార్టీని విమర్శించట్లేదు అనే కన్ఫ్యూషన్స్ జనాల్లోకి తీసుకెళ్తున్నంత కాలం అతని మీద ఒక పాజిటివ్ ఒపీనియన్ దగ్గర నుంచి వెళ్ళిపోయి నెగిటివ్ ఒపీనియన్ దాకా ఆగిపోయేదాకా పరిస్థితి వస్తుంది. ఇలాంటి సిచ్యువేషన్స్ క్రియేట్ చేయటం కంటే ముందే అనలైజ్ చేసుకొని నిజంగా ఈ ఈ కింద స్థాయి వాళ్ళు అతని కింద ఎవరైతే అతనికి ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి ఇస్తున్నారో, అతనికి సజెషన్స్ ఇస్తున్నారో అలాంటి వాళ్ళ ఇన్ఫర్మేషన్స్, అలాంటి ఇన్ఫర్మేషన్ తీసుకోవచ్చు, గ్యాదర్ చేయొచ్చు. కానీ ఎలా మాట్లాడాలి, ఎక్కడ మాట్లాడాలి, ఎలాంటి నియోజకవర్గంలో ఏ విధంగా మాట్లాడాలి, ఆ నియోజకవర్గం సంబంధించిన కేటగిరీ లేకపోతే అలా నియోజకవర్గ సమాజ స్థితిని బట్టి మాట్లాడే పరిస్థితుల్ని అవాయిడ్ చేసి ఎక్కడి ప్రజలకైనా ఒకటే సమస్య, గవర్నమెంట్ నుంచి ప్రజలకి ఎలాంటి పథకాలు చేరాలి, ఎలాంటి న్యాయం జరగాలి అనే విషయాల మధ్య ప్రాబ్లమ్స్, సమస్యలు ఉంటాయి. అలాంటి సమస్యల గురించి మాట్లాడి అలాంటి సమస్యలని నేను ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయడానికి వచ్చాను అని విధంగా ప్రజలకి నమ్మించగలిగితే అలాంటి ప్రసంగాలు అతను చేయగలిగితే, ఆ విధంగా అతని ఆలోచనలు ఇంప్లిమెంటేషన్ చేయగలిగితే, అతని బాడీ లాంగ్వేజ్ ఇంప్లిమెంటేషన్ చేయగలిగితే సక్సెస్ అనేది ఖచ్చితంగా అవుతుంది, అవకాశం ఉంది. మినిమం మినిమం అంటే ఒక గట్టి అపోజిషన్ పార్టీగా నిలబడే స్థాయికైనా ఆ పార్టీ వస్తుంది. ఒక ముప్పై నుంచి నలభై స్థానాలు వచ్చినా గట్టి అపోజిషన్ పార్టీకి నిలబడటానికి అవకాశం ఉంటుంది. అలా కాకుండా ఒక పది ఐదో పదో వస్తే అపోజిషన్గా నిలబడలేరు, ఇంకొక ఐదు సంవత్సరాలు కొనలా కొనసాగలేరు. ఏదో ఇరవై సంవత్సరాలు ఇరవై ఐదు సంవత్సరాలు నిలబడటానికి వచ్చాము అనుకుంటే అది నిజంగా వినటానికి చూడటానికి బాగుంటుందేమో కానీ ఆచరణలో మాత్రం అసాధ్యం. ఎందుకు అంటే చాలా పార్టీలు మనం చూసాం, లోక్సత్తా, జయప్రకాష్ నారాయణ, ప్రజారాజ్యం, అలాగే సిపిఐ సిపిఎంలు ఉన్నారు. ఉన్నా కానీ ఈ రోజుకి వాళ్ళు ఏమి చేయలేకపోతున్నారు, ఎందుకు ఉపయోగం లేదు అలాంటి పార్టీల వల్ల, అలా తోక తోక పార్టీలాగా మిగిలిపోవడం తప్ప. అలాగే ఇప్పుడు ఇరవై ఐదు సంవత్సరాలు టార్గెట్ పెట్టుకొని వచ్చామంటే ఫస్ట్లో ఏ చరిష్మా ఉందో, ఫస్ట్లో ఏ ఫ్యాన్స్ అభిమానం ఉందో, ఇలాంటి వాటినన్నింటినీ ఆ టైంలోనే ఎప్పుడైతే ఇన్ఫ్లుయెన్స్ చేసి నేను ఈ పార్టీ ఇది సిద్ధాంతాలు నా ఇవి ఇవి నా మేనిఫెస్టో, నేను ఇవి చేయడానికి వచ్చాను, ప్రజల్లోకి తీసుకెళ్ళటానికి అవకాశం లేదో ఫెయిల్ అవుతారో ఖచ్చితంగా ఖచ్చితంగా అది లాంగ్ టైమ్గా నిలబడే అవకాశం ఉండదు. మినిమం గట్టిగా గట్టిగా ఒక అపోజిషన్ పార్టీగా నిలబడటానికైనా వచ్చే సీట్లు సంపాదించగలగా అవకాశం తీసుకొచ్చుకోగలగాలి. అప్పుడే పార్టీ ఇరవై సంవత్సరాలు కావచ్చు, ఇరవై సంవత్సరాలు కావచ్చు నిలబడవచ్చు, పోరాడవచ్చు, గెలవచ్చు. అభిమానులు కూడా హట్ అవుతున్నారు, ఫ్యాన్స్ కూడా హట్ అవుతున్నారు. ఈ క్లారిటీ లేని కన్ఫ్యూషన్స్తో కూడుకున్న ఇతని way of thinking, body language, మాట్లాడే విధానం, ఇవన్నీ ఏమవుతుందంటే ప్రజల్లోకి వేరే సంకేతాలు వెళ్తున్నాయి. అలాంటి సంకేతాలను, అలాంటి ఆలోచనలు ఖచ్చితంగా పునరాలోచించుకొని ఖచ్చితంగా మార్చుకొని ఇంప్లిమెంటేషన్ చేయాల్సిన అవసరం ఉంది ఇప్పుడు. అది లేకపోతే ఖచ్చితంగా ఇతను నెగిటివ్ సందేశాలు జనాల్లోకి వెళ్తాయి. ఇది కూడా మరో ప్రజారాజ్యం అయ్యే అవకాశం ఉంటుంది.